చదువుకుంటే జ్ఞానం వస్తుంది, ఉన్నత శిఖరాలకి ఎదుగుతాడు, వాళ్ళ ఆలోచన శక్తి పూర్తిగా మారిపోద్ది. పెద్దలతోటి ప్రజలతోటి దేశం పైన ఎలాంటి బాధ్యత ఉండాలో అలాంటి బాధ్యతాయుతంగా నడుచుకుంటారు. అది విద్యతోటి మాత్రమే సాధ్యం అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అవి కొన్ని సందర్భాల్లో నిజాలు కూడా అయినాయి. కానీ ఆ విద్య వల్ల మూర్ఖులు అనేటోళ్ళు ఎప్పుడూ మారరు. వాళ్లకు జ్ఞానమే రాకపోగా ఆ మూర్ఖత్వపు బుద్ధి ఏదైతే ఉన్నదో అది దినదినాభివృద్ధి చెందుతూ తనపైన తననే అంతమొందించుకోవడం కోసం ఉపయోగపడేలా వాళ్ళు తీర్చిదిద్దబడతారు. ఎందుకలా అనంటే మొన్న ఆ ఢిల్లీలో జరిగిన బాంబు దాడి ఏదైతే ఉన్నదో దాంట్లో చూశారు కదా, డాక్టర్లే 10 మందికి ప్రాణం పోసి కాపాడాల్సిన డాక్టర్లు ఒకడు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, 5 మంది డాక్టర్లు కలగలిసి భారతదేశంపై ఏ రకంగానైనా కానీ భారతదేశ ప్రజలను కాదండోయ్, హిందువులను. ఇక్కడ హిందువులను అని ఎలా చెప్పావు అంటే గుడిలో పెట్టే ప్రసాదంలో విషం కలిపి చంపాలని ఒకడు, హిందువులు ఎక్కువగా సంచరిస్తున్న ప్రదేశాల్లో బాంబు పెట్టి చంపాలని ఒకడు, ఇంకోడు మారణాయుధాలతో దాడి చేయాలని, ఇంకా రకరకాల ఆలోచనలతో ఈ డాక్టర్లు అనబడే 5గురు దారుణాతి దారుణమైన ఆలోచనలతో ఈ విధంగా తీర్చిదిద్దబడుతున్నారు ఉగ్రవాదుల్లాగా. అంటే ఎప్పటికీ మనం అనుకునేది సాధ్యపడదు. ఇలాంటి వాళ్ళ విషయంలో నిజం కాదు. విద్యతో వాళ్ళ బుద్ధి కాదు కదా, వాళ్ళ ఆలోచన శక్తి కూడా మారదు. ఎప్పటికీ వాళ్ళకు ఒకటే లక్ష్యం, హిందువులను అంతమొందించటం, ప్రపంచంలో ఇస్లాం మతం మాత్రమే పాతుకుపోవాలి అనే ఆలోచనతో లక్ష్యంతో వీళ్ళంతా పనిచేస్తుంటారు అనని అనడానికి ఇగో ఇక్కడ ఈ ఉగ్రవాదుల మూకను చూస్తేనే, డాక్టర్ల మూకను చూస్తేనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాకపోవచ్చు, కానీ ఉగ్రవాదులు అనబడే వాళ్ళు మాత్రం ముస్లిమ్సే అనే విషయం మనం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాల్సింది. అందుకనే లొట్టలేసుకుంటూ ప్రతి చోటకు పోయి తింటూ హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పి అంటూ ఎప్పుడు వాళ్ళు హిందువులను వ్యతిరేకిస్తున్నా వాళ్లకు ఓటు వేస్తూ వాళ్ళ సంకనాకే హిందువులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే మీరు అనుకోని విధంగా మీ పక్కన ఉండే దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగే పరిస్థితులను మీరు కూడా ఆశ్చర్యపడేలా ఉంటాయనే విషయం తెలుసుకొని నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా మన చుట్టూ పొంచి ఉన్న ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిపై మనం ఒక కన్ను వేసి ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.